అమ్మఒడి పథకాన్ని కొనసాగించాలి. వర్ధిల్లాలి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ. ఎన్నికల్లో ప్రభుత్వం ఇచ్చిన వాగ్దానాలు,
ఎన్నికల్లో ఇచ్చిన హామీలను, ఎన్నికల్లో ఇచ్చే హామీలను, సూపర్ 6 పథకాలన్నీ అమలు చేయాల్సి పథకాలను, ఎన్నికల్లో ఇచ్చిన హామీలను, కూటమి ప్రభుత్వం ఇచ్చిన ఎన్నికల హామీలను,
ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం ఇచ్చిన వాగ్దానాలు, ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం ఇచ్చిన వాగ్దానాలు, ఎన్నికల్లో ప్రభుత్వం ఇచ్చిన వాగ్దానాలు, కూటమి ప్రభుత్వం ఇచ్చిన వాగ్దానాలు, కూటమి ప్రభుత్వం ఇచ్చిన వాగ్దానాలు వర్ధిల్లాలి సిపిఐ రద్దు చేయాలి. వర్ధిల్లాలి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ. గ్రామ పంచాయతీల టెండర్ విధానాన్ని రద్దు చేయాలి.
రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం కుడిన దగా, ఎడమ దగా, కుడి ఎడమల దగా దగానే చందంగా వ్యవహరిస్తూ ఉంది. 2024 ఎన్నికల్లో తను ఇచ్చిన హామీల్ని అమలు చేయకుండా ప్రజల్ని మోసం చేస్తూ ఉంది. ఇది ఒక దగాకోరు ప్రభుత్వంగా, ఇది ప్రజా వ్యతిరేక ప్రభుత్వంగా తన విధానాల్ని నిరూపించుకుంటుంది. ఈ చర్యలు మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఏదైతే ఎన్నికల్లో సూపర్ 6 పథకాలు అమలు చేస్తామని 176 హామీలు ఇచ్చారో 59 మంది విభాగాలకి ఆ హామీలన్నీ కూడా అమలు చేయాలని కోరుతున్నాం. విద్యార్థులకు హామీ ఇచ్చారు, నిరుద్యోగులకు హామీ ఇచ్చారు, మహిళలకు హామీ ఇచ్చారు, రైతులకు హామీ ఇచ్చారు, యువజనులకు హామీ ఇచ్చారు. అన్ని వర్గాలకి మీరు ఆదివాసీలు, దళితులు, బహుజనులు, స్త్రీలు అందరికీ కూడా హామీలు ఇచ్చి అందరినీ ఈరోజు దగా చేస్తూ ఉన్నారు. ఈ దగాకోరు విధానాల్ని మేము తీవ్రంగా సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. ఈ విధానాలు మానుకోవాలని చెప్పేసి హెచ్చరిస్తూ ఉంది. ఖచ్చితంగా మీ అమలు చేయాలి, మీరు ఇచ్చిన హామీలు అమలు చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా వాలంటీర్లని కొనసాగిస్తామని చెప్పారు. ఈరోజు వాలంటీర్లను విధుల్లో తీసుకోలేదు. వాళ్ళకి 10,000 జీతం ఇస్తానని చెప్పారు. ఈరోజు అసలు వాళ్ళకి విధుల్లోకే తీసుకోకుండా ఒక రూపాయి జీతం లేకుండా వాళ్ళని వేధిస్తూ ఉన్నారు. ఈ రకమైన చర్యల్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. వాళ్ళని విధుల్లోకి తీసుకోవాలా, రైతు భరోసా రిలీజ్ చేయాలా, పెన్షన్లు ఏదైతే కోత విధించారో వాళ్ళందరికీ కూడా పూర్తి స్థాయి పెన్షన్లు మంజూరు చేయాలా. అంతేకాకుండా గ్రామ పంచాయతీలో పారిశుద్ధ్య కార్మికులు వెట్టి చాకరీ చేస్తూ ఉన్నారు. కనీస వేతనాలు ఇవ్వట్లేదు, ట్రెజరీల ద్వారా జీతం ఇవ్వట్లేదు, నెలల తరబడి పెండింగ్లు ఉంటా ఉన్నాయి. ఈ చర్యలు కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం. వాళ్ళకి తక్షణం జీతాలు సమాన పనికి సమాన వేతనం ఇవ్వండి, మున్సిపాలిటీలతో పాటు 21,000 జీతం ఇవ్వండి. ఆ రకంగా ఇచ్చి వీళ్ళ డిమాండ్లు కూడా పరిష్కరించాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం.